తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతా ఉయ్యాలో, అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి రుయ్యాలో, గోరంట పూలతో ఉయ్యాలో గోడలు కట్టించి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు వేయించి ఉయ్యాలో, మొగిలి పూలతోని ఉయ్యాలో మొగురాలు వేయించి ఉయ్యాలో, వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు వేయించి ఉయ్యాలో, పొన్నాల పూలతో ఉయ్యాలో ఇల్లును కప్పించి ఉయ్యాలో, దోస పూలతోని ఉయ్యాలో తోరణాలు కట్టించి ఉయ్యాలో, పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి రుయ్యాలో, చామంతి పూలతోని ఉయ్యాలో చెలియను పూజించి రుయ్యాలో, సుందరాంగులెల్ల ఉయ్యాలో సుట్టూత తిరిగిరి ఉయ్యాలో, ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో, గౌరమ్మ వరమిచ్చ ఉయ్యాలో కాంతలందరికీ ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలు గలుగు ఉయ్యాలో, ఆడిన వారికి ఉయ్యాలో ఆరోగ్యము గలుగు ఉయ్యాలో, విన్నట్టి వారికి ఉయ్యాలో విష్ణు పదము గలుగు ఉయ్యాలో.